హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. AP Deputy CM రాజీనామా అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వైసీపీకి మరో బిగ్ షాక్ అయితే తగిలిందండి. ఆ పార్టీ కీలక నేత మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ళ నాని అయితే రాజీనామా చేశారు. ముఖ్యంగా కొన్ని రోజుల పాటు రాజకీయంగా అయితే దూరంగా ఉండేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లయితే వెల్లడించారండి. వైసీపీ సీనియర్ నేతగా వ్యవహరిస్తున్న ఆయన మంత్రిగా కూడా పనిచేశారు. అలాగే జిల్లా అధ్యక్ష పదవితో పాటు ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవి సైతం రాజీనామా చేస్తున్నట్లయితే ప్రకటించారు. వ్యక్తిగత కారణాలతో పాటు ప్రత్యక్ష రాజకీయాలకి దూరంగా ఉండాలని వెల్లడించారని అయితే తెలుస్తుంది. ఈ మేరకు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తన రాజీనామా లేఖనైతే పంపించాడండి. ఆళ్ళ నాని 1994, 1999లో ఉమ్మడి ఏపీలో ఏలూరు అసెంబ్లీ నుంచి పోటీ చేసి ఓడిపోయారండి. తర్వాత 2004, 2009లో కాంగ్రెస్ ఎమ్మెల్యే గెలుపొందారు. ఇక 2013లో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి వైసీపీలో అయితే చేరారు. ఆ తర్వాత 2014 ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసి అయితే ఓటమి చెందారు. ఇక అనంతరం 2019 ఎన్నికల్లో మళ్ళీ పోటీ చేసి గెలుపొందారండి. దీంతో జగన్ మంత్రివర్గంలో చోటు చేసుకున్న చోటైతే దక్కింది. వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా, డిప్యూటీ సీఎంగా పనిచేశారు. ఇక ఇటీవలే జరిగిన 2024 ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి బడేటి రాధాకృష్ణయ్య చేతిలో అయితే ఓటమి చెందారండి. ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో వైసీపీ పార్టీ ఘోర పరాభవం చవిచూసిన విషయం తెలిసిందే. అలాగే ఆళ్ళ నాని ఏటూరు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. అయితే ఇప్పటికే వైసీపీ పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు, పొన్నూరు మాజీ ఎమ్మెల్యే కిలారి రోశయ్య రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. ఈ విధంగా అయితే ఆయన సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.